Hello friends, welcome to my channel. Aparna గారు రాజ్ కావ్యాల విడాకుల అంగీకార పత్రం మీద కావ్య సంతకం చేసిన తర్వాత ఎవరికి వారు రూములోకి వెళ్ళిన తర్వాత రాజ్ కావ్యాలు ఒకరి మనోభావాలు ఒకరు బహిర్గతం చేసుకున్న తర్వాత కావ్య ఒంటరిగా పార్కులో అశోకవనంలో సీతాదేవిలాగా కూర్చొని తన గురించి తాను జీవితం గురించి ఆలోచన చేసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో అటు సైడ్గా వచ్చిన తన మరిది కళ్యాణ్, హలో వదిన, how are you వదిన, హ్యాపీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అని చెప్పి, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం మా అన్నగారైన మాయతో రెండో పెళ్ళికి నువ్వు అంగీకార పత్రం మీద ఎందుకు సంతకం పెట్టావో మాకు తెలియదు, కానీ చాలా గొప్ప నిర్ణయం, చరిత్రలో నిలిచిపోయేదగ్గ నిర్ణయం తీసుకున్నావు, నీ ఔదార్యాన్ని నిరూపించుకున్నావు వదిన గారు. ఎలాగో నీకు మా అన్న రూమ్లో చోటు ఉండదని ముందే ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడ నువ్వు అలవాటు చేసుకుంటున్నావా, లాస్ట్కు నీకు మిగిలేది ఈ పార్కే అని ముందుగానే అలవాటు చేసుకుంటున్నావా వదిన గారు అని కళ్యాణ్ సెటైరికల్గా తన వదిన కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. దానికి సమాధానంగా కావ్య, ఇళ్ళలకగానే పండుగ కాదు కళ్యాణ్, నేను సంతకం పెట్టినంత మాత్రాన పెళ్ళికి ఒప్పుకున్నట్లు కాదు. ఒక పక్షి కూడా తన గూడు కట్టుకున్న సమయంలో గాలివాన వచ్చినప్పుడు గాలివాన వచ్చిందని వదిలిపెట్టి వెళ్ళదు, ఖచ్చితంగా గూడును కట్టినంత వరకు అది వదిలిపెట్టదు. అలాగే నా భవిష్యత్తు, నా జీవితం గురించి నాకు నేను నా చేతులారా ఎందుకు నా జీవితాన్ని కాలరాసుకుంటాను, చూద్దాం ఏం జరుగుతుందో వేచి చూడండి అని సమాధానం చెప్తుంది. ఇది ఇలా ఉన్న తరుణంలో రుద్రాణి, మాయ, రాహుల్ ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి పూడు బుటాని పడుతుంటారు కావ్య జీవితం మీద. ఈజీగా దొరికిపోయింది, ఎలా వచ్చినది అలానే బయటికి వెళ్ళిపోతుంది అని రుద్రాణి మాయతో చెబుతూ ఉంటుంది. మాయ, నువ్వు కూడా నా మాటకు ఎప్పుడైనా ఎదురు తిరిగినావంటే కావ్యను జస్ట్ విడాకులతోనే బయటికి పంపిస్తున్నాను, నిన్ను ఏకంగా పైకే పంపిస్తాను అని మాయతో వార్నింగ్ ఇస్తూ ఉంటుంది రుద్రాణి. ఇదే తరుణంలో కావ్య తర్వాత రాజ్ వాళ్ళ మామగారైనటువంటి సుభాష్ ముగ్గురు కలిసి, ఇదంతా నా వల్లనే వచ్చింది ఈ గొడవ అంతా, ఈ పిల్లవాడు, ఈ మాయ, అసలు ఈ మాయ, ఈ దొంగ మాయ ఎక్కడి నుంచి వచ్చింది, నేను ఏది ఏమైనా నేను నిజాన్ని చెప్పేస్తాను అపర్ణతో, ఇంతటితో ఈ గొడవకు పులి స్టాప్ పెడతాను, నా గురించి మీరు ఎందుకు విడిపోవాలి అని సుభాష్ రాజుతో కావ్యతో డిస్కషన్ చేస్తాడు. అంత మాత్రానికి నువ్వు నిజం చెప్తే ఎలా డాడ్, ఇంత దూరం నేను తీసుకొచ్చిన దానికి అర్థమే లేకుండా పోతుంది, నీకు ఎటువంటి చెడ్డ పేరు రాయకూడదు, నేను చూసుకుంటాను, మీరు సైలెంట్గా ఉండండి అని రాజు కావ్యాలు రూమ్లోకి వెళ్ళిపోతారు. కావ్య, నువ్వు ఎందుకు సంతకం పెట్టావు అని రాజు నిలదీసి అడగ్గా, వెంటనే సంతకం పెట్టినంత మాత్రాన పెళ్లి జరగదులేండి, వేచి చూడండి అని చెప్తాది. వేచి చూడకోకుండా ఏం చేస్తావు?
నువ్వు ఏ ధైర్యంతో పెళ్ళి జరగదు అని అనుకుంటున్నావు అని కావ్యను అడగ్గా, నువ్వు జరుగుతుంది అని అనుకుంటున్నావా అని రాజును అడగ్గా, అవును జరుగుతుందని అనుకుంటున్నాను, అయితే లక్షణంగా పెళ్లి చేసుకోండి అని కావ్య చెప్తుంది.
ఏం
దానికి రాజు చిచి నేనెందుకు పెళ్లి చేసుకుంటాను అని అంటారు. సరే అయితే అదే నిర్ణయంతో ఉండండి అని కావ్య వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా కావ్య చెల్లెలైనటువంటి అపర్ణ మాయను వెతికే ప్రయత్నంలో కాలనీలు కాలనీలను వెతుకుతూ ఉంటుంది. ఇది చూసిన ఒక కిరాణా కొట్టు మహిళ, ఎందుకమ్మా ఇలా వెతుకుతున్నావు, ఏం కావాలి, ఎవరు నువ్వు, అసలుకు జనాభా లెక్కలు రాసుకునే ఉద్యోగివే అని అడగ్గా, కాదండి నేను ఏదో పని కోసం వచ్చానులేండి, కొద్దిగా కూల్ డ్రింక్స్ ఉంటే ఇస్తారా అని ఆమెతో బేరసారాలుగా మాట్లాడి మాయా యొక్క ఇన్ఫర్మేషన్ గురించి అడుగుతుంది. ఇక్కడ మా ఫ్రెండు ఒకరు మాయా అనే మనిషి ఉండాలి, ఆమె ఎక్కడ ఉంటుంది అని అడగ్గా, నాకు తెలుసు, నేను తెలుసు, ఆమె రోజు మా అంగడికే వస్తుంది, ఇక్కడ 4 ఇండ్ల తర్వాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది అని ఆమె కిరాణా కొట్టు మహిళ చెబుతుంది. దానికి వెంటనే thanks, నువ్వు చేసినటువంటి thanks నీకే తెలీదు ఎంత మంచి చేశావో అని ఆమెకు డబ్బులు ఎక్కువ ఇచ్చి మళ్ళీ తీసుకుంటాను అని కావ్య చెబుతుంది. దీంతో కావ్య మాయని వెతుకులాడుకుంటూ వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాయి భాగం చూడడానికి ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సిస్టర్స్.